శ్రీమాత్రే నమః. సౌందర్యలహరిలో ఈరోజు తొమ్మిదవ శ్లోకాన్ని గురించి వివరించుకుందాం. ముందుగా ఈ శ్లోకాన్ని చదువుకుందాం. మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే. స్థూలమైనటువంటి తాత్పర్యం ముందుగా తెలుసుకుందాము ఈ శ్లోకానికి. అమ్మ జగజ్జనని, మూలాధార చక్రంలో పృథ్వీతత్వాన్ని, మణిపూరకంలో జలతత్వాన్ని, స్వాధిష్టానంలో అగ్నితత్వాన్ని, హృదయము హృదయస్థానంలో ఉండేటువంటి అనాహత చక్రంలో వాయుతత్వాన్ని, కంఠం దగ్గర ఉండేటువంటి విశుద్ధి చక్రంలో ఆకాశతత్వాన్ని, భ్రూమధ్యంలో అంటే రెండు కనుబొమ్మల మధ్య ప్రాంతంలో ఉండేటువంటి ఆజ్ఞాచక్రంలో ఉండేటువంటి మనస్సును సుషుమ్నా నాడి ద్వారా ఛేదించుకుని పోయి చివరకు సహస్రార కమలంలో ఉండేటువంటి నీ పతి పరమేశ్వరుడితో కలిసి విహరిస్తున్నావు కదా రహస్యంగా అని చెప్పి నేను అంటూ ఉన్నారు. ఇంతకుముందు రెండు శ్లోకాల్లో కూడా అమ్మవారి యొక్క భౌతికమైనటువంటి వర్ణన, వణత్కాంచీదామ అనేటువంటి శ్లోకంలో ఏమో భౌతిక వర్ణన అంటే ఒక విగ్రహాన్ని ఏ విధంగా మనం తెలుసుకోవాలి అనేటువంటి విగ్రహ రూపం. ఆ తర్వాత దానిలో ఏమో సూక్ష్మ రూపం, మంత్ర రూపాన్ని కూడా చెప్పారు. ఇప్పుడు ఇంకా చాలా సూక్ష్మతమమైనటువంటి శక్తిని గురించి ఇక్కడ చెప్తూ ఉన్నారు. విశ్వమంతా వ్యాపించినటువంటి మహాశక్తి ఒక వ్యక్తిలో గనక ఉన్నట్లయితే అది kundalini shakti అని చెప్పి నేను అంటారు. ప్రతివాడిలో కూడా ఉంటుంది. ఇది మనకి తెలియకపోవచ్చు, అది అర్థం కాని విషయం కాదు. కొంచెం తెలుసుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. ఈ పైనుంచి వచ్చేటువంటి శక్తి బ్రహ్మరంధ్రం ద్వారా మనకి కిందకి చేరుతూ ఉంటుందండి. ఈ కింద నుంచి మళ్ళీ తిరిగి ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేయించినట్లయితే ఈ జీవుడు తప్పకుండా సాయుధ్యముక్తిని పొందుతాడు. అతనికి పునర్జన్మ అనేటువంటిది ఉండదు. ఇప్పుడు చూడండి, సృష్టిలో జంతువులు ఉంటాయి. వాటిని మనం పశువులు అని చెప్పి నేను అంటాం. వాటికి వెన్నెముక అడ్డంగా ఉంటుంది. అవి తల తల పైకెత్తి సూర్యుడిని చూడలేవు, పరమేశ్వర తత్వం అసలు గ్రహించలేవు. మనకి మానవులందరికీ కూడా వెన్నెముక నిటారుగా ఉంటుంది. ఆ నిటారుగా ఉండటంలో కొన్ని ఆ ఎనర్జీ పాయింట్స్ ఉంటాయి. వీటినే మనం శక్తి కేంద్రాలు అని చెప్పొచ్చు. వీటిని చక్రాలుగా ఇక్కడ యోగశాస్త్రం మనకి పేర్కొంటూ ఉన్నది. ఈ శ్లోకంలో ఆ శక్తి కేంద్రాలను గురించి వివరిస్తూ ఉన్నారు. ఇవే shatchakraalu, ఆరు చక్రాలు. ఏమేమిటి ఈ ఆరు చక్రాలు అంటే, కింద నుంచి గనక వచ్చినట్లయితే మూలాధారము, swadhishthanam, మణిపూరకము, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞ, ఈ ఆరు చక్రాలు అండి. ఈ ఆరు చక్రాలు ఉండేటువంటి స్థానాలు ఎక్కడా ముందు తెలుసుకుందాం.
ఈ మూలాధార చక్రము వెన్నెముకకి చాలా చాలా చిట్ట చివరి ప్రాంతంలో ఉంటుంది. swadhishthanam, దానికి మీద ఒక రెండు అంగుళాల పైన swadhishthanam చక్రం ఉంటుంది. సరిగ్గా నాభి ప్రాంతంలో మణిపూరకం ఉంటుంది. హృదయ స్థానంలో అనాహత చక్రం ఉంటుంది. కంఠ ప్రదేశంలో విశుద్ధి చక్రం ఉంటుంది. రెండు కనుబొమల మధ్య ప్రాంతంలో ఆజ్ఞాచక్రం ఉంటుంది. అయితే వీటికి మన శరీరానికి ఏమిటి సంబంధం అంటే తప్పనిసరిగా సంబంధం ఉన్నది. ఈ చక్రాలు మనిషిని యొక్క మానసిక స్థితిని నియంత్రణ చేస్తూ ఉంటాయి, శారీరక స్థితిని కూడా నియంత్రణ చేస్తూ ఉంటాయి. అది విషయం. అయితే ఒక్కొక్క చక్రానికి కూడా అనేక అనేక రహస్య విషయాలు ఉన్నాయి. దాని బీజాక్షరాలు ఏంటి, ఎన్ని దళాలు ఉంటాయి, అందులో ఉండేటువంటి దేవత ఎవరు, ఇటువంటివన్నీ కూడా ఉన్నాయి. ఏ ఏ అక్షరాలు అందులో నిక్షిప్తమై ఉంటాయి, అంత లోతుగా మనకు అక్కర్లేదు, కానీ మనం స్థూలంగా తెలుసుకుందాం ఈ విషయాలు. ఈ మూలాధార చక్రం భూతత్వం కలిగినటువంటిది. భూమి గట్టిగా ఉంటుంది కదా, అంటే మన శరీరంలో గట్టిగా ఉండేటువంటి భూతత్వానికి సంబంధించినటువంటివి ఏంటి? ఎముకలు ఒకటి, చర్మం, ఇది కూడా భూతత్వానికి సంబంధించిందేనండి. ఈ ఆధార చక్రము అని కూడా అంటారు. మన శరీరం యొక్క భారాన్ని మొత్తాన్ని కూడా ఇది వహిస్తూ ఉంటుంది. ఈ భారం అంతా కూడా దీని మీదనే ఆధారపడి ఉంటుంది. ఇందులో కనుక ఏదా ఏదైనా కనుక తేడా వచ్చినట్లయితే, ఇప్పుడు మనం చెప్పుకున్నాము ఎముకలు ఇటువంటివన్నీ కూడా, అటువంటి వాటిలో కొంచెం తేడా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ swadhishthanam చక్రం కనుక బలహీనపడ్డట్లయితే నిరాశ నిస్పృహలు చోటు చేసుకోవటం, ఒక డిప్రెషన్ డిప్రెషన్ మూడ్లోకి వెళ్ళిపోవటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. ఈ శ్లోకాలన్నీ కూడా లలితా సహస్రనామంలో కూడా ఉన్నాయండి. ఆ అర్థం సాంకేతికంగా అందులో కూడా చెప్పడం జరిగింది. మనం నిరంతరము కూడా ఇటువంటివి చదువుకుంటూ ఉన్నట్లయితే ఈ మెంటల్ స్టేటస్ అనేటువంటిది మనకు సరిగ్గా ఉండాలి. ఆ తర్వాత మూడోది నాభి దగ్గర ఉండేటువంటి మణిపూరక చక్రం. ఈ మణిపూరక చక్రం జల సంబంధమైనటువంటిది. కమపి మణిపూరే అని అన్నారు కదా, మహీం మూలాధారే కమపి మణిపూరే, కమ్ అంటే నీరు అని. ఈ జలతత్వం కాబట్టే నారాయణుని యొక్క నాభి నుంచి కమలం ఆవిర్భవించింది అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉన్నాం. తర్వాత నాలుగవది అనాహత చక్రం. ఇది గుండె దగ్గర ఉంటుంది. ఇది వాయుతత్వానికి సంకేతంగా ఉంటుంది. జీవశక్తిని నిరంతరము కూడా ప్రసరింపచేసేటట్లుగా ఉండేటువంటిది ఈ అనాహత చక్రం. ఈ చక్రం వద్ద సాధన చేసేటువంటి వాళ్ళకి అన్ని ప్రాణుల పట్ల కూడా సమానమైనటువంటి ఒక ప్రేమ, దయ అనేటువంటిది ఉంటుంది. దేన్ని కూడా హింసించరు.
అంటే ఏ ప్రాణి పట్ల కూడా వైరభావంతో వాళ్ళు ప్ర ప్రవర్తించరు. హింసా మార్గం అనేటువంటిది వాళ్ళు తప్పనిసరిగా విడిచిపెడతారు. అది నిజంగా కావాల్సినటువంటిది కూడా అదే కదా. తర్వాత విశుద్ధి చక్రం. ఈ విశుద్ధి చక్రం కంఠ ప్రదేశంలో ఉంటుంది. ఇది పంచభూతాల్లో ఆకాశ తత్వంతో కూడి ఉంటుంది. ఇందులో గనక తేడా వచ్చినట్లయితే స్పష్టమైనటువంటి మాట మాట్లాడలేకపోవటం, ఉచ్చారణ దోషాలు ఉండటం, ఉచ్చారణ సరిగ్గా ఉండకపోవటం, ఇటువంటివన్నీ కూడా వస్తాయి. అందుకనే సరస్వతీదేవికి స్థానము అని కూడా చెప్తారండి విశుద్ధి చక్రం. ఆ తర్వాత చిట్ట చివరిది ఆరో చక్రం ఏమిటి అంటే ఆజ్ఞాచక్రం. ఇది రెండు కనుబొమ్మల మధ్య స్థానంలో ఉండేటువంటి స్థానం. మనోపి భ్రూమధ్యే అని చెప్పి నన్ను అన్నారు. ఇది మనస్సు ఆజ్ఞలు జారీ చేస్తూ ఉంటుందన్నమాట. ఈ స్థానం దాకా చేరగలిగినటువంటి వాడికి పరమాత్మతో అనుసంధానం చేసేటువంటి స్థానం భ్రూమధ్య స్థానం. ఇది మనస్సుకు సంబంధించింది అని చెప్పి చెప్పుకున్నాం కదా. మనస్సును నియంత్రించేటువంటి స్థానం కూడా ఇదేనండి. మనఃషష్ఠాణీంద్రియాణి ప్రకృతి స్థాని కర్షతి అని చెప్పిన అంటాడు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ. అంటే మధ్యలో మనం భగవద్గీత ఎందుకు చెప్పుకుంటున్నామంటే అన్నీ కూడా అనుసంధానం అవుతాయి. అందుకనే భగవద్గీతని చాలా చోట్ల మనం ఈ సౌందర్య లహరిలో కూడా మనం సమన్వయం చేసుకోవచ్చు. ఈ ఆజ్ఞాచక్రమే ఆ జ్ఞాననేత్రం కూడా. శివుడు ఆ మూడో కన్ను తెరుస్తాడు అని చెప్పి నేనంటే అది జ్ఞాననేత్రం, ఆ జ్ఞాన దృష్టి అంటూ ఏర్పడుతుంది. మొత్తము కూడా వాళ్ళు తెలుసుకోగలిగినటువంటి స్థితికి వస్తారు. ఇప్పుడు ఈ ఆరు చక్రాలే కాకుండా ఈ బ్రహ్మరంధ్ర ప్రాంతంలో ఉండేటువంటి సహస్రార కమలము, ఇది మామూలు ప్రజ్ఞకి లోబడకుండా ఉండేటువంటి చక్రం. ఈ మన శరీరంలో ఉండేటువంటి ఈ శక్తి చైతన్యం అనేటువంటిది ఈ సుషుమ్న నాడి ద్వారా. ఈ సుషుమ్న అనేటువంటిది ఎక్కడ ఉన్నది అంటే వెన్నెముకకి మధ్య ప్రాంతంలో ఉంటుంది. ఇవన్నీ కనపడతాయా మనకంటే కనపడవు. ఆ సాధన యోగం ద్వారా తెలుసుకునేటువంటి వాళ్ళు వీళ్ళు. కుడివైపు ఏమో పింగళ నాడి ఉంటుంది, ఎడం వైపు ఏమో ఇడా నాడి ఉంటుంది. ఈ రెండింటితో కలిసి సుషుమ్న అనేటువంటిది బిసతంతు తనీయసి అని మనం లలితా సహస్రనామంలో చెప్పుకున్నాం. ఆ బిసతంతువులాగా అంటే తామ్ర తూడులో ఉండేటువంటి సన్నని దారంలాగా ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేసి ఈ శక్తి ఆ యోగ సాధకుడికి చిట్ట చివరికి ఆ సహస్రారంలో కలుస్తుంది. ఇది ఆరోహణ క్రమంలో చెప్తూ ఉన్నారు.
ఆ సహస్రార చక్రం దాకా చేరినటువంటి వాడికి ఇంకా ముక్తి అనేటువంటిది లభించినట్లే, సాయుధ్య ముక్తి లభించినట్లు వాడికి తిరిగి మళ్ళీ పునర్జన్మ అనేటువంటిది ఉండదు. ఇప్పుడు మనం నిత్య వ్యవహారంలో కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటాం. ఆమూలాగ్రము, ఆయనకి ఆమూలాగ్రం తెలుసండి, లేకపోతే ఆ పుస్తకం ఆశాంతం చదివేశాడండి అని అంటాం. ఏమిటి ఆశాంతము ఆమూలాగ్రం అంటే? ఇక్కడి నుంచి వచ్చినటువంటి మాటలు ఇవన్నీ కూడా. అంటే తెలియకుండానే మనకి ఆ విజ్ఞానం కూడా మాటల్లో ఎలా నిక్షిప్తమై ఉన్నది కూడా తెలుసుకోవచ్చు. ఆ మూల అగ్రభాగం దాకా, ఆ మూల అంటే ఏమిటి ఇక్కడ? మూలాధార చక్రం. మూలాధార చక్రం నుంచి అగ్రభాగం దాకా, అగ్రభాగంలో ఉన్నదేంటి ఇక్కడ? సహస్రార కమలం. ఇక్కడ దాకా నడిచినటువంటి సాధించినటువంటి వ్యక్తి అని అర్థం. ఆశాంతము, ఆశాంతము అన్న కూడా ఇదే కదా. ఆ అంటే ఆధార చక్రము, స అంటే సహస్రార చక్రము. ఈ మధ్య అంతా కూడా ప్రయాణం చేసి అంతం దాకా చేరినటువంటి వాడు అని కూడా అర్థం అనమాట. అంటే నిత్యం వ్యవహారంలోనే మనం మాట్లాడుతూ ఉన్న వాటి లోపల ఉండేటువంటి అర్థాలు మనం తెలుసుకోలేము. ఇప్పుడు ఒకసారి ఈ శ్లోకానికి విడదీసి మనం చెప్పుకుందాం. మహీం మూలాధారే, మూలాధార చక్రంలో మహీతత్వం ఉన్నది అంటే పృథ్వీతత్వము. కమపి మణిపూరే, manipooraka chakramlo జలతత్వము. హుతవహం స్థితం స్వాధిష్టానే, స్వాధిష్టాన చక్రంలో అగ్నితత్వం. హుతవహుడు అంటే అగ్ని, అగ్నితత్వాన్ని. హృది మరుత్, ఆ హృదయ స్థానంలో ఉండేటువంటి అనాహత చక్రంలో మరుత్ అంటే వాయువు, ఆ వాయుతత్వాన్ని. వీటన్నింటికి పైన ఉపరి ఆ విశుద్ధి చక్రంలో కంఠస్థానంలో ఆకాశతత్వం, విశుద్ధి చక్రంలో ఉండేటువంటిది కంఠస్థానంలో. ఆ వీటన్నిటినీ కూడా దాటుకొని భ్రూమధ్యే అంటే కనుబొమ్మల మధ్య ప్రదేశంలో అంటే ఆజ్ఞాచక్రంలో మనోపి ఆ మనస్సును కూడా కలుపుకొని కులపథం, కులపథం అంటే ఈ ఈ కుల మార్గం, షట్చక్రాలకి కులము అని చెప్పినని పేరు, సుషుమ్నా నాడి అని కూడా అర్థం ఉన్నది. వీటినన్నింటినీ కూడా ఈ సుషుమ్నా ద్వారా భిత్వా అంటే ఛేదించుకొని సహస్రార పద్మే ఆ చిట్ట చివరి కొసలో ఉండేటువంటి బ్రహ్మరంధ్ర ప్రాంతంలో ఉండేటువంటి ఆ సహస్రార కమలంలో అమ్మా నీవు రహసి రహస్యంగా ఉండేటువంటి అంటే అందరికీ తెలియబడనటువంటి జ్ఞానం అంతే కదా, తెలియబడదు కదా, ఏకాంతంగా ఉండేటువంటి ఈ భర్తతో కలిసి క్రీడిస్తూ ఉన్నావు అని చెప్పి అర్థం. అంటే ఒక ఉదాహరణ కూడా మనం ఇక్కడ తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న బీజం విత్తనం ఉన్నదండి. ఆ విత్తనం భూమిలో నాటంగానే అది మొలకగా వస్తుంది. ఆ తర్వాత అది మహావృక్షంగా వృద్ధి చెందుతుంది, అంతే కదా. అంటే ఆ వృక్షానికి ఉండేటువంటి తత్వం అంతా కూడా, ఆ వృక్షానికి ఉండేటువంటి లక్షణాలన్నీ, దాని కాండము, ఆకులు, కొమ్మలు, పళ్ళు, ఇవన్నీ కూడా బీజంలో ఆ విత్తనంలో, చిన్న విత్తనంలో నిక్షిప్తమై ఉన్నాయా లేవా?
అట్లాగే ఈ సృష్టి కూడా మొత్తము ఈ బీజప్రాయంగా ఉన్నటువంటి స్థితి నుంచి అదే విధంగా ఇంత పెద్ద మహావృక్షంగా విస్తరించింది. ప్రకృతి పురుషులు, ఆ బీజప్రాయంగా ఉండేటువంటిదేమో అంత పెద్ద ప్రకృతిని ఇముడ్చుకున్నటువంటి వాడు పరమేశ్వరుడు. ఈ ప్రకృతి పురుషులు ఇద్దరికీ ఉండేటువంటి సంబంధం ఇది. విత్తనము చెట్టు, విత్తనము చెట్టు, విత్తనం ముందా చెట్టు ముందా అని చెప్పిన మనకు సామెత కూడా ఉన్నది. విత్తనం నుంచే చెట్టు వచ్చింది, చెట్టు ఉంటేనే విత్తనము వస్తుంది. కాబట్టి దీన్ని బట్టి కూడా అర్థం చేసుకోవచ్చు కదా, ప్రకృతి పురుషుడు ఇద్దరూ కూడా ఏకంగానే ఉంటారు. వ్యక్తము అవ్యక్తము కలిసే ఉంటాయి, వాక్కు అర్థము కలిసే ఉంటుంది. అందుకనే భగవద్గీతలో కూడా ప్రకృతిం పురుషం చైవ విద్ధి అనాది ఉభావపి అని అంటాడు. విద్ధి అనాది ఉభావపి అని అంటే ప్రకృతి పురుషుడు ఇద్దరు కూడా చాలా అనాదిగా ఉన్నటువంటి వాళ్ళేనయ్యా, ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు కాదు అని చెప్పి కృష్ణ పరమాత్మ చెప్పాడు. అంటే ఒక నాణానికి బొమ్మ బొరుసు లాంటి వాళ్ళు. నాణ్యం చెల్లాలి అంటే రెండు వైపులా ఉండాలి కదా ప్రింటు. ఇదే విధంగా సృష్టి క్రమం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ శ్లోకంలో ఉండేటువంటి స్థూలమైన అర్థాన్ని మనం యథాశక్తి శ్రీమాత అనుగ్రహంతో చెప్పుకున్నాం. తర్వాతి భాగంలో మరొక శ్లోకాన్ని తెలుసుకుందాము శ్రీమాత అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.